Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ఆస్పిరెంట్స్కి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేటువంటిది ఇందులో మీకు తెలపొచ్చు అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక న్యూ Job Calendar అనేటువంటిది విడుదల చేస్తారన్నట్లుగా ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక మరిన్ని పోస్టులు యాడ్ చేస్తూ ఈ Job Calendar రిలీజ్ చేస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ రావడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగింది కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక Job Calendar అనేటువంటిది Reschedule చేస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగింది అనమాట అండి. మరిన్ని నియామకాలకు గ్రీన్ సిగ్నల్ ద్వారా ఈ Job Calendar అనేటువంటిది Reschedule చేస్తున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. ఈ నెలలోనే మూడు కీలకమైనటువంటి నోటిఫికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక మూడు కీలకమైనటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తున్నట్లుగా రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. ప్రభుత్వం యొక్క ఈ యొక్క వినూత్న నిర్ణయం ద్వారా రిజర్వేషన్ల మార్పులు, దీని ద్వారానే సీఎం రేవంత్ ఆలోచనలతో కార్యాచరణ చేస్తున్నట్లుగా మనకి తెలపడం జరిగింది అనమాట అండి. మెట్టుకు మనం చూసుకున్నట్లయితే కనుక మూడు నోటిఫికేషన్స్ అనేటువంటిది ఈ నెలలోనే అని అన్నారు. ఇంకా చూసుకున్నట్లయితే కనుక 9 డేస్ మాత్రమే ఈ మంత్కి అయిపోవడానికి ఉంది కాబట్టి ఈ 9 డేస్లోనే మనకి మూడు నోటిఫికేషన్స్ వస్తాయా అనేటువంటి వివరాలు ఇప్పుడు మనం చూడాలన్నమాట. ఎంత మాత్రం వాటికి ఇది నిజమవుతుందో మనం చూడాలన్నమాట అండి. ఉద్యోగ కల్పన, నిరుద్యోగుల ఉపాధి లక్ష్యంగా అధికారంలోకి వచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు మరిన్ని నియామకాల దిశగా దృష్టి సాధించడం జరిగింది. గతంలో విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ని Reschedule చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవడం జరుగుతుంది. ఇందుకోసం మంత్రితో పాటు మంత్రుల బృందాలు ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. తెలంగాణలో నిరుద్యోగ యువత ఎదురుచూస్తున్న ఉద్యోగ ప్రక్రియలు మళ్లీ ప్రారంభం కానున్నట్లుగా తెలపడం జరిగింది. గత ఏడాది నుంచి ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని నిలిపివేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఒకటి తర్వాత ఒకటి వెలువడుతున్నట్లుగా తెలపడం జరిగింది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాదిలోగా 60,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి, 2.5 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో దీనికి సంబంధించినటువంటి వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఆర్టీసీలో కొలువుల పండుగ అని చెప్పేసి రావడం జరిగింది అనమాట అండి. దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ నేను వీడియో కూడా చేయడం జరిగింది అనమాట అండి. దాన్ని మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు సరిపోతుంది. అదే రకంగా ఆర్టీసీలో ఆల్రెడీ ఉద్యోగ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట. దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ క్యాబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. దాని తర్వాత రెవెన్యూ శాఖలో పురోగతిలో విద్య, వైద్య, ఆరోగ్య శాఖలో కూడా పలు రకాల ఉద్యోగాల భర్తీకి శరవేగంగా జరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఎస్సీ వర్గీకరణతో జాప్యమైనటువంటి ప్రక్రియ ఇప్పుడు క్లారిటీ అనేటువంటిది రావడం జరిగింది. మరింత స్పీడ్గా నియామకాలు చేపడుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ నిర్ణయాన్ని కేంద్రంగా చేసుకుని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియ మళ్ళీ ప్రారంభించేందుకు గవర్నమెంట్ అనేటువంటిది సిద్ధమవడం జరిగింది అనమాట అండి. ముఖ్యంగా గడిచిన ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగులు రిటైర్ అవడంతో ఖాళీలు మరింతగా పెరిగాయని చెప్పేసి పెరిగిన ఖాళీలను పరిగణన తీసుకుని తాజాగా Job Calendar రూపొందిస్తామని చెప్పేసి కూడా తెలపడం జరిగిందనమాట. ఈ నెలాఖరులోపు చూసుకున్నట్లయితే 2 కీలక నోటిఫికేషన్స్ విడుదల చేస్తారని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ నెలాఖరులోపుగా తొలుత 2 పెద్ద నోటిఫికేషన్స్ అనేటువంటిది రిలీజ్ చేస్తారనమాట. అంటే 9 డేస్లో 2 నోటిఫికేషన్స్ అనేటువంటిది విడుదల చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇందులో మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,236 అంగన్వాడీ ఉద్యోగాలు, హెల్త్ డిపార్ట్మెంట్లు 4,000 పైగా ఉద్యోగాలు పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పేసి గవర్నమెంట్ భావించడం జరుగుతుంది. అదే రకంగా ఆర్టీసీలో 3,000కు పైగా పోస్టులు ఇప్పటికే అనుమతి లభించింది. దాంతో ఆర్టీసీ సజ్జనర్ గారు వెల్లడించడం జరిగింది. ఈ 3 విభాగాలను మొదట విడతలు పూర్తి చేసేందుకు యువతులకు కొలువులు కల్పించేందుకు ప్రభుత్వం భావించడం జరుగుతుంది. అదే రకంగా గ్రూప్స్, పోలీస్, గురుకుల ఉద్యోగాలు చూసుకున్నట్లయితే కనుక ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీసుల నియామక ప్రక్రియ విడుదల మొదలవ్వాలి. అయితే మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అయితే అలాగే ఫిబ్రవరిలో రీషెడ్యూల్ చేసినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గం కారణంగా ఆలస్యమైన ఇప్పుడు వీటిని మళ్ళీ షెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో ఉన్నటువంటి నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఎప్పుడు ఏ పరీక్ష దాని మీద స్పష్టత ఇవ్వనున్నటువంటి గవర్నమెంట్ అనమాట అండి. అంటే ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూళ్ళు, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పరీక్షల సమయాన్ని పరిగణలోకి తీసుకుని షెడ్యూల్ ఖరారు చేయాలని చెప్పేసి అందుకని మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత అనేటువంటిది ఇవ్వనుందనమాట అండి. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలన్న దానిపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయించి తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. దీని ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్ను అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయేటువంటి రోస్టర్ ప్రకారం చూసినట్లయితే ప్రతి విభాగానికి న్యాయం చేయాలనేటువంటి గవర్నమెంట్ అనేటువంటిది ఆలోచించడం జరిగింది అనమాట అండి. రాష్ట్రంలో ఇప్పటికే నిరుద్యోగుల నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నిరుద్యోగ సమస్యల మధ్య ప్రభుత్వ ప్రకటనలు రాష్ట్ర యువత శుభవార్తగా మారనున్నట్లుగా తెలపడం జరిగింది. నెలల తరబడి ఎదురు చూస్తున్నటువంటి యువతకు త్వరలోనే ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ నియామక ప్రక్రియలు తుది దశకు చేరుకున్న వేళ కొలువుల జాతర మొదలైందనేటువంటి సంకేతాలు ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా వెలువడడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఈ మంత్ ఎండ్ అంటే 9 డేస్లో మనకి 2 మేజర్ నోటిఫికేషన్స్ అనేటువంటిది వస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. ఒకటి వచ్చేసి అంగన్వాడీకి సంబంధించినటువంటిది అనమాట అండి. అంగన్వాడీ వర్కర్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది ఒక 14,236 ఉన్నది. అదే రకంగా హెల్త్ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్లయితే కనుక మనకి 4,000 పైచిలుకు పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది. దీంతో పాటుగానే ఆర్టీసీలో చూసుకున్నట్లయితే కనుక 3,000 పైగా పోస్టులు అనేటువంటిది ఉండడం జరిగింది. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి 21,000 పైచిలుకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఈరోజు ఈ నెలలో మనకి రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆస్పిరెంట్స్ అందరికీ ఇది ఒక గుడ్ న్యూస్గా తెలపొచ్చు అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నటువంటి video. Thanks for watching the video. ఈ వీడియో అనేటువంటిది కంటెంట్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపించినట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, వెంటనే దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ నోటిఫికేషన్ అని చెప్పేసి క్లిక్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసినట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో ఏ విధమైన డౌట్ అయినా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.